ఈ విషయాన్ని మనము ఈ మాసంలో నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకు? ఈ సంవత్సరం అయిపోబోతుంది, ఇరవై నాలుగు ఇక రాదు, రెండు వేల ఇరవై నాలుగు ఇక రాదు, ఒక సంవత్సరం గడిచిపోతుంది. గడిచిపోతుంది అని అంటే మనం నిన్న దినాన్న చూసాం, ఏమని? ఆయన రాకడకు ఇంకొక సంవత్సరము మనం దగ్గరయ్యామని, లేకపోతే మన మరణానికి ఇంకొక సంవత్సరం దగ్గరయ్యామని. దగ్గర అవుతున్నామంటే పరిస్థితి ఏంటి? సిద్ధపాటు కలిగిన జీవితం కావాలి కదా. సిద్ధపాటు కలిగిన జీవితం అని అంటే నేను బయట సిద్ధపడుతున్న విషయాలు కాదు నాకు కావాల్సింది. లేకపోతే ఆయన నన్ను పరలోకం తీసుకెళ్తాడు కాబట్టి ఆయనను నేను బయట పనుల ద్వారా, క్రియల ద్వారా సంతోషపెట్టలేను. ఖచ్చితంగా నా హృదయము శుద్ధిగా లేకుండా, పరిశుద్ధంగా లేకుండా, పవిత్రంగా లేకుండా ఆయన నన్ను పరలోక రాజ్యము ఎట్టి పరిస్థితులలో తీసుకువెళ్ళాడు. అయితే నేను చేయాల్సిన పని ఏంటి? హృదయాన్ని శుద్ధి చేసుకోవడమే మనం చేయాల్సిన పని.